మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపల్ చైర్పర్సన్ గుంటి రజనీ కిషోర్ ఒంటెద్దు పోకడపోతున్నందుకు మున్సిపల్ కౌన్సిలర్ పద్నాలుగు మంది బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ మునిగల వెంకటరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత నాలుగు సంవత్సరాల నుండి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలే ప్రతి ఒక్క వార్డుకు అభివృద్ధికి అందజేశారని, ఇప్పటి వరకు అభివృద్ధి లేకపోవడంతో పట్టణ ప్రజలు కౌన్సిలర్లపై మండిపడుతున్నారని, కోట్ల రూపాయల నిధులు వచ్చిన మున్సిపల్ చైర్పర్సన్ గుంటి రజనీ కిషన్ నర్సంపేట పట్టణ అభివృద్ధి చేయకపోవడంపై ఒంటెద్దు పోకడ పోతున్నందున అవిశ్వాస తీర్మానం మరియు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ మునకల వెంకటరెడ్డి విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ప్రజలందరికీ నమస్కారం. మేము మున్సిపల్ పన్ పదకొండు పదకొండు వార్డు కౌన్సిలర్ గంప సునీత మాట్లాడుతున్నాను. నాతో పాటు మిగతా కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు. మేము ఈరోజు అవిశ్వాసం తీర్మానం పెట్టాము. కాకపోతే మాకంటూ అవిశ్వాసం తీర్మానం పెట్టాము. కాకపోతే మున్సిపల్ చైర్పర్సన్ అనేది నర్సంపేట లేకుంటేనే తను వెళ్ళిపోయింది. సో వెళ్ళిపోయే వెళ్ళిపోయింది కాబట్టి మేము అవిశ్వాసం తీర్మానం అది క్యాన్సిల్ అయింది. మేము మెయిన్ ఏంటంటే మా వార్డులలో మేము ఏం పని చేయలేకపోయాము, చే ఏం పనులు చేయలేకపోయాము కాబట్టి మేము అవిశ్వాసం తీర్మానం ఎప్పుడు అనుకోలేదండి. వన్ ఇయర్ బ్యాక్ కింద నుంచే మేము అవిశ్వాసం తీర్మానం పెట్టాలి అని అనుకున్నాము. కాకపోతే కాకపోతే ఏంటంటే మనకి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు ఖచ్చితంగా చైర్పర్సన్ గుంటి రజనీ కిషనే ఉండాలి అని స్టేట్ గవర్నమెంట్ పెట్టింది. కాబట్టి ఈ ఇప్పుడు మనకి మొన్న రీసెంట్గా మన గవర్నర్ నోటీస్ వచ్చి నోటీస్ వచ్చింది కాబట్టి మళ్ళీ మేము మొన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము మన విశ్వాసం తీర్మానం గురించి. సో యాక్చువల్గా ఈరోజు కావాల్సింది కాకపోతే కా కాలేదు. మా అందరి బాధ ఏంటంటే మేము మొన్న మన పెద్ది సుదర్శన్ రెడ్డి అన్న ఎలక్షన్స్కి మేము వార్డులలో తిరుగుతుంటే వార్డ్ వార్డులలో మీరు ఏం పని చేయలేదు, మళ్ళీ ఎందుకు వచ్చారని మమ్మల్ని చాలామంది అడిగారండి. మా వార్డనే కాదు, ప్రతి ఒక్క వార్డులలో మాకు అదే ప్రాబ్లం ఫేస్ అయింది. సో మా పెద్ద అన్న ఎలక్షన్స్ అప్పుడే ఆ ప్రాబ్లం ఫేస్ అయినప్పుడు ఫ్యూచర్లో మాకు ఎలక్షన్స్ అప్పుడు మేము ఏం ఏ ఏ ముఖం పెట్టుకొని ప్రజలని ఓటు వేయాలని మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని అడగ అడగాల్సి అడగాలి అడగాల్సి వస్తుంది అని ఆ బాధతోనే మేము చైర్పర్సన్ని చేంజ్ చేయాలి అనుకున్నాము. సో ఈ ఒకవేళ చైర్పర్సన్ చేంజ్ అయితే ఈ అట్లీస్ట్ ఈ వన్ ఇయర్లో వన్ ఇయర్ అయినా మేము ఏదైనా వార్డులో పని చేయాలి అని అనుకున్నాము. సో అందుకే మేము మా పెద్ది సుదర్శన్ రెడ్డి మీద కోపంతో మేము పార్టీకి రాజీనామా చేయలేదు. మాకు మాకు వ్యక్తి వ్యక్తిగతంగా మాకు బాధ బాధ అనిపించిందండి. సో అందుకే మేము పార్టీకి రాజీనామా చేశాము.
నువ్వు చేయించకుంటే వీళ్ళందరికీ ఇటువంటి పరిస్థితి ఎందుకు? ఇవాళ మరి సుదర్శన్ రెడ్డి గారి మీద కాదు చేసింది, నీ మీదనే. మరి అందరూ కులాలతోని ఉద్యమకారులతోని అందరితోని ఇటువంటి వార్తలు పెట్టిస్తూ, అంటే సోషల్ మీడియాలో, పేపర్లలోనే కాకుండా సోషల్ మీడియాలలో, పేపర్లో ఒకటి రెండు రాయొచ్చు, కానీ సోషల్ మీడియాలో రకరకాలుగా పెట్టియడం నువ్వే కదా పెట్టించేది. సోషల్ మీడియాలో పెట్టించిన వాస్తవాలా?
ఎందుకు కూర్చొని మాట్లాడకపోయినావు? మరి నువ్వు ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి నువ్వు మంచోడివి అయితే నువ్వు ఎందుకు పారిపోవాలి? నువ్వెందుకు పారిపోవాలి? వీళ్ళందరూ పారిపోతారని చెప్పినావు నిన్నటిదాకా, క్యాంపులకు పోతారని చెప్పినావు. ఇలా వీళ్ళు ఎవరు క్యాంపుకు పోలే, అందరు ఇక్కడే ఉన్నారు. నువ్వు క్యాంపుకు పోయినావు. ఇవాళ ఇప్పుడు అసలు ఎక్కడ ఉన్నావు నువ్వు? వీళ్ళందరి మీద ఎందుకు బురద చల్లుతున్నావు? మరి ఆ ఎమ్మెల్యే గారు పిలిస్తే రావాలి కదా. మేము పార్టీ మేము పార్టీ లైన్లో ఉన్నాం, ఎమ్మెల్యే గారు లైన్లో ఉన్నాం ఉన్నాం కదా అన్నారు కదా మీరు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యే గారు లైన్లోనే ఉన్నారు. ఎమ్మెల్యే గారి చెప్పినట్టుగానే విప్పు మీద సంతకం పెట్టొచ్చి ఇక్కడ కూర్చున్నారు. మరి నువ్వెందుకు పెట్టలేదు? నువ్వెందుకు రాలేదు? నువ్వు ఎమ్మెల్యే గారు చెప్తేనే చేయకపోయినావు. ఎమ్మెల్యే గారు మమ్మల్ని వద్దు, నువ్వే అవిశ్వాసానికి వీగిపోవాలి, నిన్నే చైర్మన్గా ఉన్నావు అంటే ఆయన అంటే మేము కూడా ఒక మద్దతు ఇస్తాం కావచ్చు. మరి లేకుంటే ఎందుకు పోయినావు? కాబట్టే ఈరోజు మరి ఎమ్మెల్యే గారిని కూడా దాటిపోయింది ఆయన. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు ఆయన మీద ఏం చర్య తీసుకుంటలేడని మరి మేమందరం కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయానికి మా సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ అందరు మద్దతు తెలపడం జరిగింది. మరి మా సభ్యులందరితో కూడా మీరు ఒకసారి మాట్లాడవచ్చు.
ప్రస్తుతానికి ఎంతమంది రాజీనామా చేశారు?
పద్నాలుగు మంది
ఎందుకంటే ఆఫ్ the record వీడియోలో ఇది.
చాలా ఆవేదనకు గురైంది. అసలు ఆ పదజాలం ఏంటిది? సిగ్గు లేకుంటున్నారా? ఇక్కడ ఇక్కడ ఎవరన్నా కబ్జాలు చేసిండ్రా? ఎవరన్నా లంచాలు తీసుకున్నారా? మరి ఏమన్నా ఉంటే పట్టుకొని రమ్మని ఆయనను కూడా పిలవడం జరిగింది. ఆయన మీద కూడా కేసు పెట్టడం జరిగింది. మరి రేపు పరువు నష్టం దావా కూడా ఆయన మీద రెండు సెక్షన్ల కేసు అయింది. ఆయన మీద కూడా పరువు నష్టం దావా వేయడం జరిగింది. ఏదన్నా ఉంటే ఇక్కడ ఎవరన్నా లంచాలు తీసుకొని ప్రజలను ఇబ్బంది పెట్టి మరి భూములను ఆక్యుపేషన్ చేసుకొని మరి డబ్బుల కొరకు ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటే కూడా దానికి మేము అందరం కూడా మద్దతు ఇస్తాం. మేము అందరం కూడా దానికి ఏకీభవిస్తాం. ఎటువంటి ప్రజలు ఇచ్చిన తీర్పుకు దేనికైనా కూడా అందరం మేము సిద్ధమని చెప్తున్నారు మా వాళ్ళందరూ కూడా. మరి మేము కూడా పరిశోధన చేసినాం, ఎవరి దగ్గర ఎక్కడ కూడా చిన్న లోపం కూడా లేదు. ఇది ఓన్లీ మా సమన్వయ లోపం, చైర్మన్ అసమర్థతతోనే జరిగింది. కాబట్టి ఆ చైర్మన్ను దించాలనే ఉద్దేశంతోనే జరిగింది. కానీ ఇక్కడ ఎవరో డబ్బుల కొరకు లాలూచిపడి డబ్బుల కొరకు చేస్తున్నారు అనేది తప్పు. డబ్బులు ఎక్కడ ఎవరు అడక తినే స్టేజ్లో లేరు. అందరూ కూడా మా కౌన్సిల్ సోదరులు అందరూ కూడా మంచిగానే ఎంతో కొంత వారు కూడా అందరూ వ్యాపారం చేసుకోను వ్యవసాయం చేసుకోను అంతా మంచిగానే ఉన్నారు తప్ప అడక తినే స్టేజ్లో ఎవ్వరు లేరు. ఇటువంటి డబ్బులకు ఆశించే స్థితిలో కూడా ఎవ్వరు లేరు. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎక్కడ ఎవరు ఎవరికి ఇచ్చిండ్రు? మరి చైర్మన్ కాదని చెప్పి ఏదన్నా వెంచర్లు చేసుకున్న వాళ్ళు కూడా కౌన్సిలర్లకు ఇస్తే పని అవుతుందా? కౌన్సిలర్లకు ఇస్తారా డబ్బులు? కౌన్సిలర్లు తీసుకుంటే పని అయిపోద్దా? మీటింగ్లో పాస్ అయిపోద్దా? తీసుకోవాల్సింది ఎవరు? ఎవరికి ఇవ్వాలి? ఎవరు తీసుకుంటారు?
డబ్బులు తీసుకునేది ఒకరు, బదనం కౌన్సిలర్లా? ఎందుకు ఇటువంటి పరిస్థితి? ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడాలి? పేపర్లలో అన్నిట్లలో మా గురించి దుష్ప్రచారం ఎందుకు చేయించాలి?